హాయ్ హలో అండి. యాక్చువల్గా ఈరోజు dmart వెళ్ళాను. నేను dmartలో వచ్చేసి ప్యాన్ తీసుకుందామని వెళ్ళాను. ప్యాన్ తప్ప ప్రతి ఒక్క ఐటెం తీసుకున్నాను. అది కూడా ఏదో 2-3 ఐటమ్స్ తీసుకుందాం అనుకుంటే ఇంకా ఇంట్లోకి అన్నీ అవసరమే కదా, ఒకటి చూస్తూ ఉంటే ఇంకొకటి. యాక్చువల్గా లాస్ట్కి బిల్ చూసేసరికి వాచిపోయింది. సో అట్లనే ఉంటుంది. మీకు ఇలానే జరిగిందా? సో జరిగితే కమెంట్ చేయండి, మాకు కూడా జరిగిందని. సో కస్టర్డ్ పౌడర్ ఇది వచ్చేసి స్వీట్స్లలో యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది బ్రెడ్లోకి అండి, పిల్లల కోసం అని తీసుకున్నాను. మిల్క్ మేడ్ సమ్ స్వీట్స్లకి వేసుకుంటే యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏ వస్తువు లేకపోయినా ఆడవాళ్ళకే తెలుస్తుంది ఏ వస్తువు అవసరం, ఏ ఒక్కటి లేకపోయినా. సో అట్లా తీసుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కటి. మేమైతే ఇంట్లోకి గోల్డ్ డ్రాప్ are sunflower ఆయిలే యూజ్ చేస్తాము, అదే బాగుంటుందండి. ఇంత కష్టపడి అది తినాలి కదా. ఇది వచ్చేసి పచ్చకర్పూరం దేవుడి కోసం అని తీసుకున్నాను. సో ఇది చాలా రోజులు అవుతుందండి గులాబ్ జామ్ తీసుకోలేదని, సో అది కూడా తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి అగరబత్తి, ఈ ఫ్లేవర్లో ట్రై చేశాను ఈసారి, మీరు కూడా ట్రై చేయండి. పక్కన అమ్మాయి చెప్పారు మా ఆంటీ హెయిర్ బ్యాండ్ తీసుకురండి అనేసి. సో ఆ అమ్మాయి కోసమని ఆ హెయిర్ బ్యాండ్ వచ్చేసి అమ్మాయి కోసం, ఈపీ వచ్చేసేసి అయితే పిల్లల కోసం. సో ఇలా ఈరోజు నేను ఒకటి అనుకొని ఒకటి తీసుకోవాల్సి వచ్చింది. బట్ ఏది తీసుకున్నా చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. ఈ పెన్ వచ్చేసి 90s 80sలో పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది ఆ పెన్ ఏంటో. సో బాగుందండి. ఇంకా అందులో పెన్లో వేసి యూజ్ చేస్తాం కదా అట్లా. యాక్చువల్గా 1 kg sugar తీసుకుందాం అనుకున్నాను, బట్ 2 kgs తీసుకున్నాను. మీకు ఇలానే జరుగుతుందా? తప్పది, ఏదైనా ఇంట్లోకే కదా. సో నో ప్రాబ్లం అండి, ఏది అయినా మనమే తింటాం. ఇది వచ్చేసి మిల్ మేకర్, ఇది వచ్చేసి సాజీరా. ఇంట్లో సాజీరా అయిపోయింది, సో అయిపోయింది అనొద్దు ఎప్పుడు. సో అలా సాజీరా తీసుకుని, ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ పౌడర్ అండి. దాని పౌడర్ని వాటర్లో కలుపుకొని లిక్విడ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు, బట్ చాలా పనిచేస్తుంది. మీరు కూడా అలా లిక్విడే తీసుకోకుండా పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు హ్యాండ్ వాష్కి. సో నాకు తెలిసింది మీకేమైనా యూజ్ అవుతుందని తక్కువ రేట్లో ఉన్నది నేను చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందని. ఇది వచ్చేసి జీన్స్ అండి. జీన్స్ అయితే చాలా బాగుంది. నేను అసలు బాగుండదేమో అనుకున్నాను. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. దానికి మంచి రేటింగ్స్ అయితే ఇవ్వచ్చు. ఇది ల్యాడర్ అండి. దీని షార్ట్స్లో ఇస్తాను, మీరు చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 1675 పడింది. మనకు యూజ్ అవుతుంది కదండి బూజులు అవి ఇవి దులుపుకోనికి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and subscribe to my channel అండి.